15 ఏళ్ల కిందట నేను మొదటి సినిమా ఏం మాయ చేశావుకు సంబంధించి అన్ని విషయాలు గుర్తున్నాయి. ఆ సినిమా ఎప్పటికీ మర్చిపోలేను. ఆ సినిమాకు సంబంధించిన ప్రతి విషయం నాకు గుర్తుంది అని samantha తెలిపారు. ఈ సందర్భంగా ఆ సినిమా విషయాలు చెబుతూనే తన మాజీ భర్త నాగచైతన్య పేరు ప్రస్తావించకుండా కార్తిక్ను గేటు దగ్గర కలిసే సీన్ నా ఫస్ట్ షాట్ అని అది బాగా గుర్తుంది అన్నారు. గౌతమ్ మీనన్ దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఏం మాయ చేశావే సినిమా విడుదలై 15 ఏళ్లు పూర్తవడంతో ప్రత్యేకంగా మీడియాతో ఈ విషయాన్ని మాట్లాడారు. ఈ సందర్భంగా సినిమాకు సంబంధించి కీలక విషయాలను పంచుకున్నారు. 15 ఏళ్లు అనేది చాలా ఎక్కువ సమయమని, కొన్ని అంశాలు ఎప్పటికీ మర్చిపోమని, కొన్ని పెద్దగా గుర్తులేవు అంటూ samantha వ్యాఖ్యానించారు. కొన్ని గుర్తులేవు అంటే నాగ చైతన్యకు సంబంధించి కావచ్చనే చర్చ జరుగుతుంది. కెరియర్ ప్రారంభంలో నేను చేసిన సినిమాలను ఇప్పుడు చూస్తే చాలా దరిద్రంగా నటించినట్లే అనిపిస్తుంది. వాటి నుంచే నేను పాఠాలు నేర్చుకున్నా. నాకు గురువు ఎవరూ లేరు అని నాటి జ్ఞాపకాలను samantha గుర్తు చేసుకున్నారు. నాకు భాష రాదు, పరిశ్రమలో స్నేహితులు, బంధువులు కూడా లేరు. అప్పుడు నాకు అన్నీ కొత్తే అంటూ samantha తెలిపారు. కెరియర్ ప్రారంభంలో గ్లామరస్ పాత్రలు చేయడానికి తనకు కష్టంగా ఉండేదని, కానీ పరకాయ ప్రవేశం చేసేందుకు ప్రయత్నించేదాన్నని samantha వివరించారు. ఆ సినిమాలు చూస్తే తనకు నవ్వు వస్తుందని పేర్కొన్నారు. తన తొలి సినిమా ఏం మాయ చేశావే కాదని, మాస్కో కావేరి తన తొలి సినిమా అని samantha వెల్లడించారు. ఆ సినిమా పూర్తి కాలేదని ప్రకటించారు. గౌతమ్ మీనన్తో పనిచేయడం తనకు అద్భుతమైన అనుభూతి అని, పాత్రలను ఎలా రూపొందించాలో ఆయనకు బాగా తెలుసంటూ samantha ప్రశంసించారు. 15 ఏళ్లు వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో ఎత్తుపల్లాలు, గెలుపు ఓటములు, సమస్యలు ఇలా అన్నీ పలకరించాయని తన 15 ఏళ్ల జీవితంలో జరిగిన విషయాలన్నింటినీ samantha ఒక్కసారిగా గుర్తు చేసుకున్నారు.